హలో అండి, అప్పుడప్పుడు వర్షాకాలంలో కారంగా ఏదైనా పచ్చడి తింటే బాగుంటుంది అనిపించినప్పుడు, అలాగే ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా ఒక్కసారి ఈ రోటి పచ్చడి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు, ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటే కనుక కొంచెం తగ్గించి తీసుకోవాలి. కొంచెం నూనె వేసి బాండీలో నూనె కాగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు వేసి కలిపి మూత పెట్టాను. ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఇవన్నీ మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, ఒక నిమ్మకాయ అంత సైజు, చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండుని కడిగి ఇందులో వేసేసుకుంటే ఆ వేడికి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగిపోయాయి కదా, ఈ వేడికే చింతపండు కూడా చక్కగా మగ్గుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ వేసేసుకుని, లేదంటే రోట్లో అయినా మనం కచ్చాపచ్చాగా దంచేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. పైన పోపు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. పోపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని కొంచెం ఇంగువ, కరివేపాకు, ఇష్టమైతే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని పోపు వేగిపోయిన తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పచ్చడిలో ఈ పోపును వేసేసుకుని దీన్ని టిఫిన్స్లో కానీ అన్నంలో కానీ ఎలా అయినా తినచ్చు. చాలా చాలా బాగుంటుంది. కొంచెం కారంగా అలాగే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఎసిడిటీ, కడుపులో మంట, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలా ఉన్న వాళ్ళు మాత్రం ఈ పచ్చడిని తీసుకోకపోతే బెటర్. ఒకవేళ తినాలి అనుకుంటే కూడా కొంచెం తీసుకుంటే బాగుంటుంది. ఎక్కువగా తింటే మాత్రం బాగుంది టేస్ట్ అని అదే పనిగా వేసుకుని తింటే మాత్రం చాలా కడుపులో మంట అనేది రావడం, ఇబ్బంది పడడం జరుగుతుంది. అందుకని అలాంటి వాళ్ళు దీన్ని అవాయిడ్ చేయడం బెటర్. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుంది పచ్చడి అయితే, ఒక్కసారి ట్రై చేసి చూడండి. Thank you thank you for watching.